రామభిక్షం, మాది చింతలపాలెం గ్రామం, నల్గొండ జిల్లా.
హ్మ్. హ్మ్.
చూస్తున్నప్పుడు మేము ఇక్కడ నారుమడికి ఇక్కడ RPS 76 వాడడం జరిగింది. అయితే యాక్చువల్గా మనం అయితే చూస్తున్నప్పుడు నారుమడికి ఏదైనా మనం స్ప్రే చేయాలంటే డిఏపి కావచ్చు, యూరియా కావచ్చు, రెండు వాడుతుంటాం.
ఓకే. హ్మ్.
అంటే అడుగు మందు కావచ్చు, యూరియా వాడుతుంటాం.
హ్మ్.
చూస్తున్నప్పుడు నేను ఎంత మనం క్వాంటిటీ వాడాలో వేసి సగం హాఫ్ తగ్గించేసి వాటిలో RPS 76 కలపడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇది చూస్తున్నప్పుడు ఇక్కడ RPS 76 జరిగింది. ఇది అంటే మనం స్ప్రే చేసిన దగ్గర ఎలా ఉంది, ఎక్కడైతే స్ప్రే అంటే తగలేదు, ముందు తగలేదు, అక్కడ మొత్తం ఎర్రగా రావడం జరిగింది.
హ్మ్. అక్కడ ఎర్రగా వచ్చిన దగ్గర RPS 76 వేయలేదు.
వేయలేదండి,
ఇక్కడ నల్లగా వచ్చిన కాడ RPS 76 వేసిండ్రు.
వేసామండి.
వేసిన దానికి వేయని దానికి.
వేయడానికి డిఫరెన్స్ ఇది. అవును, తేడా ఇది.
ఓకే, ఇది వేసినాము. సరే, వేయంది కూడా చూద్దాం.
అవును
ఇదంతా RPS 76 కలిపి వేసినది ఇది.
అవును.
అది వచ్చేసి RPS 76 వేయనిది.
అంటే వేయండి.
ఓకే, ఈ RPS 76 వాడడం వలన మీకు నార అయితే మంచిగా వచ్చింది.
చాలా మంచిగా వచ్చింది. గ్రోత్ కావచ్చు, చాలా కావచ్చు. పక్కన వాళ్ళతో పోలిస్తే ఇది చాలా మంచి గ్రోత్ ఉందండి.
ఓకే, thank you అండి.
ఓకే, thank you అండి.